హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. Hello friends, five hundred square యార్డ్స్లో north east corner bit అయితే సేల్ కావడం జరిగింది. ఇది టోటల్గా ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు. మనకు నార్త్ ఫేస్లో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. చాలా దగ్గరలో ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నారపల్లి. మంచిగా జైన్ కన్స్ట్రక్షన్ కూడా నియర్ ఉంటుంది. ఆపోజిట్ కనిపిస్తుంది జైన్ కన్స్ట్రక్షన్. అది మనకి ఇప్పుడు చూస్తుంది థర్టీ ఫీట్ రోడ్. ఇది ఇప్పుడు కనిపించేది మొత్తం బిట్. ఇది మొత్తం మనకు గ్రానైట్ కట్టి ఉంది. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడే. మనకు ఫ్యూచర్లో దీనికి అపార్ట్మెంట్ పర్మిషన్ కూడా వస్తుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. మంచి లొకేషన్లో ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది వరంగల్ హైవేకి మాత్రం. నారపల్లి లొకేషన్ ఇది చూసుకోవచ్చు. ఈ బేస్మెంట్ కట్టి ఉంది మొత్తం. ప్లాట్ చుట్టూ అయితే మనకు ప్రొటెక్షన్ కూడా ఉందని చెప్పొచ్చు మనకు ప్లాట్కి అయితే. దీనికైతే చాలా తక్కువ ధరలో ఉంది, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది ప్లాట్ వచ్చేసి. దీనికి జస్ట్ ఎల్ఆర్ఎస్ టోకెన్ కట్టి ఉంది. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు ఆపోజిట్ అయితే వెస్ట్ ఫేస్ ప్లాట్స్ ఉంటాయి. ఆ ప్లాట్ల వెనక గ్రేవ్ యార్డ్ ఉంటుంది. అందుకే దీనికి చాలా తక్కువ ధరలో ఉంది. ఎవరైతే మా ఛానల్ని మొదటిసారి చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్లో అండ్ గ్రూప్లో. ఇది టోటల్గా ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ ఇది. Twenty five feet road, thirty feet road ఉంటుంది. మనకు ప్లాట్ చుట్టూ బేస్మెంట్ కట్టి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఇరవై ఎనిమిది వేలు మాత్రమే గజము. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. Narapally location. Thank you friends, thank you so much everyone.